మన అన్నయ్య వాళ్ళు ఇంకో రెండు రోజులు ఉంటే బాగుండేది కదే వాళ్ళు ఎన్ని రోజులున్నా మనకు అలాగే అనిపిస్తుందిలేవే ఏంటి ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు ఏ పిక్చర్ కో షాపింగ్ కో వెళ్ళుంటారులే రా చిన్న తెలుసా ఎవరు అట్ చూడండి సారీ మీకు చెప్పకుండా మీ బర్త్డే పార్టీ కూడా అరేంజ్ చేశాను చెప్పద్దు ఏ స్పెషల్ పార్టీ ఫర్ ది స్పెషల్ మంత్స్ ఒప్పండి ప్లీజ్ యాక్సెప్ట్ ఇట్ thank you thank you very much uh, sita i'm right <laughs> sorry andy i'm Geeta. oh <laughs> <laughs> uh, better luck <like> next time <laughs> Guys, this is a very special moment and i take the privilege of making this moment more special a hearty welcome to the most beautiful girls i have ever seen కూడా so, తాగుతున్నారు <laughs> <laughs> నిద్ర వస్తుంది మేము బయలుదేరుతాం తొమ్మిదింటికి పడుకునే అలవాటు ఏ ఇది మరీ టూ మచ్ మీ బర్త్డే పార్టీలో మీరు లేకుండా తప్పేమీ లేదు మనం తెల్లవారులు తాగుతూ కూర్చొని వాళ్ళని వెయిట్ చేయమనడం చాలా టూ మచ్ బట్ స్మాల్ అడ్జస్ట్మెంట్ నిద్ర వస్తుందని చెప్పింది మీరు కాబట్టి మీరు మీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కనీసం మీరైనా కంపెనీ ఇవ్వడం ధర్మం అండి ఇది కరెక్ట్ ఓకేనే నువ్వు వెళ్ళు ఓకే బాయ్ బాయ్ గుడ్ నైట్ బాయ్ నువ్వు ఇలా కాళీగా గుచణం ఏం బాగలది ఈ డ్రింక్ తీసుకో ఆ ఆ దిస్ ఇస్ అన్ఫెయిర్ ఎర్నీ ఇందులో విస్కీ కలిపారు వీళ్ళందరికి కొంచెం ఎక్కువైంది మీరు వెళ్ళిపోండి నేను ఓకే ఓకే మీరు నేను గీత గీత గారు మీ కంపెనీ వాళ్ళ అంతేగా వన్ మినిట్ అండి చూడండి గీత గారు మీ కంపెనీ ఇస్తున్నారు ఇంకా గొడవ చేయకండి ప్లీజ్ క్యారీ ఆన్ Hì, party chả là vong đấy. Vì na life the first time in safe mình yeah. Tulsa. Nên không nên để ta. Okay then. Thank you very much. Bye good night. good night. Good night. Okay, ీత నాకు నిద్ర వస్తుంది మనం హాస్టల్కి వెళ్ళిపోదాం నేను నా కాలేజ్ మేట్ ని పెళ్లి చేసుకుంటాను డాడీ అదేం లేదు డాడీ బట్ ఐఎం ఎక్స్ట్రీమ్లీ సారీ నేను నా కాలేజ్ మేట్ తప్పు చేశాం భార్య భర్తల్లా నీకు కావాలని చేయలేదు నైట్ నువ్వు కళ్ళుదిరి పడిపోయి నన్ను పట్టుకున్నావు నువ్వు డ్రింక్ కూడా తీసుకోలేదు బట్ నన్ను చాలా మత్తుగా హక్కు చేసుకున్నావు సారీ తప్పు చేశాను దిద్దుకోలేని తప్పు చేశాను కాబట్టి నేను మా డాడీతో చెప్పాను పెళ్లి చేసుకుంటాను కూడా చెప్పాను ఓకే అన్నాడు వన్స్ అగేనం తెలియ నేను కావాలని చేసింది తప్పు కాదు ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను నీకు నా మీద నమ్మకం ఉందా నే నీ చీటని కాదని నమ్ముతావుగా మనం పెళ్లి చేసుకుంటే జరిగిన తప్పు కిందకి రాదు ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎక్స్క్యూజ్ మీ మీరు గీత గీత మన విషయం వెంటనే సీతకు జరిగిన దాని గురించి కాదు బీఆర్ ఇన్ లవ్ అని చెప్దాం ఓకే మీరు బట్టలు మార్చుకుని రెడీ అవ్వండి నేను బయట వెయిట్ చేస్తుంటాను అవును మిమ్మల్ని రేపటి నుంచి గీతగా గుర్తుపట్టాలంటే ఎలా సీత హైహిల్స్ చెప్పులేసుకుంటుంది నేను ఎప్పుడూ మామూలు చెప్పులే వేసుకుంటాను మా ఇంట్లో ఒప్పుకోవడం కూడా జరిగింది నా హౌస్ సర్జన్ పూర్తయిన తర్వాత మీ అన్నయ్యతో మాట్లాడి మా ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత మాత్రం మీదే ఒకవేళ మా అన్నయ్య ఒప్పుకోపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను నువ్వు కూడా అంతేనా అమ్మ అంతేనాస్ నిన్న కాక మొన్న సిటీకి వచ్చావు అప్పుడే ఎంత దూరం వెళ్ళిపోయావు దట్టు నాకు తెలియకుండా మన బర్త్డేకి ఇంత గ్రాండ్ గా పార్టీ ఇస్తున్నాడేంటవ్వా అని నిన్నే డౌట్ వచ్చింది ఎనీహౌ మీరేం చచ్చిపోనక్కర్లేదు మీ లవ్ సక్సెస్ చేసే బాధ్యత నాది అంతవరకు బుద్ధిగా చదువుకోండి ఓహో థ్యాంక్ యూ సీత ఓకే గీతా నై గుడ్ నైట్ ఆల్రెడీ తెల్లారండి బాబు ఓహో సారీ బాయ్ బాయ్ మై ఏ గీతా వెరీ గుడ్ బాయ్ ఫ్రెండ్ కొట్టేశావే ఏది ఒకసారి నీ చెయ్యివు ఎందుకు చెయ్యివు చెప్తా నేను సర్టిఫికెట్ ఇస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఈ బాయ్ ఫ్రెండ్ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అది తెలుసులే కానీ ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి వేసలేక ఆ కాబోయే బావగారు కదా కొంచెం ఆట పట్టిద్దామని సారీ తల్లి హాయ్ చీన్స్ హాయ్ ఫ్రెండ్ హాయ్ ఇద్దరు ఇక్కడ ఉన్నారా మీకోసం కాలేజ్ అంతా వెతుకుతున్నాం పదండి గీత నువ్వు ఫిజియాలజీ కదా అవును క్షేమంగా వెళ్ళి క్షేమంగా హాస్టల్కి తిరిగి వస్తావు ఏ మీ అనాట మీకు ఏమైంది ఏమైందా నా కోళ్ళు కొయ్యడం చూస్తేనే కళ్ళు తిరుగుతాయి అసలే మనిషి డెడ్ బాడీ దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి చూపిస్తూ ఉంటారు నాకు ఇప్పుడే వాంతి వచ్చేలా ఉంది సీత కష్టాలు సీతం అన్నట్టు మనకి పేత కష్టాలు తప్పవే సీత జాగ్రత్తే ప్రొఫెసర్ ముందు వామిటింగ్ ఫీలింగ్ వచ్చిందో మార్క్స్ కట్ చేసిస్తారంట ఇస్తారంట ఎనీవే ఆల్ ది బెస్ట్ బాయ్ థ్యాంక్స్ బాయ్ పోర్షన్ ఆఫ్ ద డయస్ ట్రాక్ బిట్వీన్ ద స్టర్మక్ అండ్ దైన్ డివైడెడ్ బాడీని డిసైడ్ చేసినప్పుడు చూడలేదు అని డాక్టర్ ఏం చేస్తాను ఐఎమ్ టెలింగ్ యూ నవ్ ఎవరైనా వాంపింగ్ చేసుకుంటే కట్ మార్క్స్ ఇన్ ఎగ్జామ్స్ నౌ కమింగ్ టు దిస్ ఈస్ట్ మీరు అనాటమీ స్టూడెంట్ సీత వామిటింగ్ అవ్వకుండా మెడిసిన్ ఇస్తాను రండి తీసుకోండి ఫైవ్ మినిట్స్ ఇక్కడే రెస్ట్ తీసుకోండి కళ్ళు తిరిగిన దగ్గరికి వెళ్తురు కానీ థ్యాంక్ యూ సిస్టర్ हेलो hita ut zitaien ఓకే డాడ్ పెళ్ళి ఎంబీబీఎస్ తర్వాతే చేయండి బట్ తాంబూలాలు మాత్రం వెంటనే తీసుకోండి ఎందుకంటే గీత నేను ఆల్రెడీ భార్య భర్తలా కలిసిపోయాం కాబట్టి కలిసిపోవడం అంటే శోభనం కూడా చేసుకున్నాను డాడ్ ఇది సెకండ్ టైం ఏమైంది గీతీ ఆర్ యు సీరియస్

గీతకి పాపిస్తు ఎలా చూపించాలి ఎలా చూపించాలి చూపించాలి నేను అడిగితే నా కోసం తన ప్రాణాల నేస్తుంది అలాంటి గీతకు నేనే సమాధానం చెప్పాలి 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 అసలు మీరు ఈ రూమ్ కి ఎందుకు వచ్చారండి నేను గదిలోకి టాయిలెట్ కోసం వచ్చాను గీత సరే నువ్వు ఈ బెడ్ మీద పడుకున్నావు ఇక్కడెందుకున్నావు అని లేపాను నువ్వు మతిలో నన్ను పైకి లాక్కున్నావు ఏమైంది గీత అని అడిగాను సడన్గా వాటేసుకున్నావు సరే వుడ్ బీవే కదా అని మళ్ళీ అసలు నువ్వు ఇక్కడెందుకు పడుకున్నావు లో కళ్ళు తిరిగితే సిస్టర్ ఇచ్చిన సిరప్ తాగి ఈ రూమ్లో కూర్చున్నానండి అంతే అంతవరకే నాకు తెలుసంటే మరి నన్నెందుకు వాటేసుకున్నావు గీత ఓ సారీ సీత నీకు చెప్తున్నదంతా నాకు తెలియదండి తెలియకుండా ఏంటంటే కన్యాయించట్టు నా మూలంగా జరిగింది నేనేం చేస్తే ఈ పాపం నాకు అంటకుండా పోతే లైఫ్లో నీకు నా గీతకు నా ఫేస్ చూపించగలనా దీనికి నా సా ఒకటే మార్గం ఎస్ దట్ ఈస్ ది ఓన్లీ వే ఐ హ్యావ్ టు డై ఎస్ నేను చచ్చిపోతాను అసలు మీరు ఇద్దరు కావాలని కప్పుడు నా కర్మ నీకేమన్నా జరిగితే ఆ గీత తట్టుకోలేదండి అది సరే మరి మన ఇద్దరి విషయం గీతకి తెలిస్తే తట్టుకుంటుందంటావా గా జరిగింది కదండి గీతకి మీరు చెప్పొద్దు ఏంటి చెప్పదు నీకు నా మీద అసింగ కలగడం లేదు కదా గీత సారీ సీత మీరు కావాలని చేసింది కాదు కదండి నీకు నిజంగా నా మీద కోపం లేదు కదా నన్ను నువ్వు అపర్థం చేసుకోవట్లేదు కదా ఎనిమి ఐ నెక్స్ట్ మీ సారీ అయ్యో మరపాటుగా జరిగిన దానికి మీరు మాత్రం ఏం చేస్తారంటే అంతేనంటావా నేను ఎంతో టెన్షన్ పడిపోయాను సరే నేను బాత్రూమ్ లో ఉంటాను నువ్వు బట్టలు వేసుకుని క్లాస్కి వెళ్ళు ఏ